మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారమ్మా? బాగున్నారా? చాలా మంచిది. మనము దేవుడు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం దేవుడు ఇచ్చిన సమయాన్ని దేవుని కోసం కేటాయించాలి. దేవుని కోసం మనం కేటాయిస్తే సమయాన్ని మనల్ని నీతిమంతులుగా మమ్మల్ని చేస్తాడు, పరిశుద్ధులుగా చేస్తాడు, నిష్కళంకం లేని వారుగా చేస్తాడు. అంశం నీతిమంతుల ఆశల గురించి మనము ఈరోజు అంశం దాన్ని పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. వినడానికి ఆసక్తి ఉందా మీ అందరికీ? మరి అలాగే మొట్టమొదటి మాట సామెతలు 10వ అధ్యాయము 28వ వచనం.
నీతిమంతుల ఆశ
నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోవును.
సంతోషము పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోవును.
మరొకసారి చదవను.
నీతిమంతుల ఆశ
నీతిమంతుల ఆశ సంతోషం పుట్టును.
సంతోషము పుట్టించును,
ఏమంట?
సంతోషము
సంతోషం పుడుతుందంట. ఎవరు ఆశ?
నీతిమంతుల ఆశ
నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును.
పుట్టించును.
సంతోషం పుట్టిస్తుంది. నీతిమంతుడంట దేవునికి హృదయాన్ని ఇచ్చిన వాడంట, దేవుని ప్రకారంగా బ్రతికేవాడంట, దేవునికి అడుగుచాటులో నడిచేవాడంట. వాడిని నీతిమంతుడుగా అంటూ ఉన్నాడు దేవుడు. ఆయన ధన్యులు అని అంటూ ఉన్నాడు. ఆయన నీతిమంతుడిని తీర్చబడ్డావు. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారే నీతిమంతులుగా అని అంటూ ఉన్నారు. మరి మీరంతా కూడా దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు. మంచిది. గ్రహిస్తున్నారా? మేము నీతిమంతులు కావాలి, మేము కూడా దేవునికి దగ్గరగా ఉండాలి, దేవుని పనులు కొంతనైనా చెయ్యాలి, దేవునికి ఇష్టంగా మనం బ్రతకాలి. ఈ రోజైనా ఆలోచించావా? ఒకవేళ ఈ రోజు ఆలోచిస్తున్నావేమో, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అనుకో. మరి లేకపోతే మనకేమొస్తుంది తెలుసా? కింద వచ్చిన చదువమా?
భక్తిహీనుల ఆశ
భక్తిహీనుల ఆశ ఏమైతుందంట?
భంగమైపోవును.
భంగమైపోతుందంట. మరి భక్తి పర్రాలుగా ఉండాలనుకుంటున్నావా? లేదా నీతిమంతులు ఆశ సంతోషం పుట్టించును అనే మాట మనం విన్నాం. భక్తిహీనుల ఆశ భంగమైపోవును. భక్తి లేకపోతే ఏమైతుంది? భంగమైపోతావు, అవమానం అయిపోతావు.
ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, నీ భక్తికి అర్థమే లేకున్నట్టు అయిపోతుంది, నీకు విలువే లేకున్నట్టు అయిపోతుంది సమాజంలో. ఎవరు ఆశ్రయించలేకపోతే, దేవుణ్ణి ఆశ్రయించలేకపోతే నీ భక్తిహీనురాలుగా అయిపోతావు. దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని సృష్టి చేసిన సృష్టికర్తను నీ స్మరణకు తెచ్చుకుంటే నీవేమైపోతావు? నీతిమంతురాలైపోతావు. నీతిమంతుడు ఆశ సంతోషము పుట్టించినట్ట. ఎల్లప్పుడూ నువ్వు ఆనందంగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. ఎప్పుడు ఉంటావు ఆనందంగా అంటే దేవునిలో ఉన్నప్పుడే నీవు ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, సమాధానం కలిగి ఉంటావు. దేవుని సన్నిధిలో ధన్యురాలు అనిపించుకుంటావు, ధన్యుడు అనిపించుకుంటావు, భలే మంచి దాసుడా అని కూడా అనిపించుకుంటావు. సహోదరి సహోదరుడా, మరి నీతిమంతుల ఆశ సంతోష పుట్టించును అనే మాట మనం తెలుసుకున్నాం. భక్తి లేకపోతే నీ ఆశలన్నీ కూడా ఏమైపోతాయంట? భంగమైపోతాయంట. వేస్ట్ అంటారే, అలా వేస్ట్ అయిపోతుంది, భంగమైపోతారంట. అర్థమైంది మాటలు? అర్థమయ్యా? ఇది మొదటి మాట. మరి 29 వచనం కూడా, యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గం అంటే ఎవరికి ఆశ్రయదుర్గము?
యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము. యథార్థవంతునికి.
యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము.
యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము. పాపము చేయువారికి
పాపము చేయువారికి ఏమంట?
అది నాశనకరము.
వారికి నాశనం వస్తుందంట. ఎవరికి? పాపము చేసిన వారికి. పాపము వలన వచ్చు జీతము మరణం. పాపము చేసిన వారికి అంటే ఏమొస్తుందప్ప?
నాశనం.
నాశనం, మరణం అని కూడా అనవచ్చు. పాపము చేసిన వారికి మరణం అంటున్నాడు. యథార్థవంతులకి ఏమంటున్నాడు అక్కడ?
యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు
యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గంగా ఉంటాడంట.
ఆశ్రయదుర్గం.
యథార్థవంతుడు, ఉన్నదన్నట్టుగా మాట్లాడేవాడు, నిన్ను సరిచేసేవాడు, నిన్ను మంచి మార్గంలో నడిపించేవాడు, సత్యవాక్యాన్ని తెలుసుకునాలని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాడు యథార్థవంతుడు అంటున్నాడు. యథార్థవంతుడు,
యథార్థవంతునికి
యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గంగా ఉంటదంట.
ఏర్పాటు ఆశ్రయదుర్గం.
ఆయన కంచె వేస్తాడంట యథార్థవంతునికి. ఏబుకి కంచె వేయలేదండి. ఆయన ఎలాంటి వాడంట? యథార్థవంతుడు ఆయన. యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు అంట ఆశ్రయ దుర్గంగా ఉంటాడు.
ఏర్పాటు ఆశ్రయ దుర్గం.
చూస్తావా, అక్కడేమన్నాడు? భక్తిహీనుల ఆశ భంగమైపోవును అంటున్నాడు. ఇక్కడేమంటున్నాడు? పాపము
చేయువారికి
చేయువారికి అది నాశనానికి తెస్తుంది. మరి నీతిమంతులుగా ఉండాలనుకుంటున్నారా? యథార్థవంతునిగా ఉండాలనుకుంటున్నారా? లేదా పాత జీవితంలో ఉండాలనుకుంటున్నారా? నీ ఆశ భంగం అయిపోతుంది. నీ పాపము నుంచి వచ్చే జీతము మరణానికి దారి తీస్తుంది. అపవాదికి మీరు చోటు ఇచ్చినట్టు అనే మాట మనకు రెండు పాయింట్లు మనకు తెలియజేస్తూ ఉన్నాడు దేవుడు. నీతిమంతుని గురించి తెలియపరిచాడు, యథార్థవంతుని గురించి కూడా. ఈ రెండు మాటలు కూడా ఒకే మాటలోనే మనకు తెలుసుకునే భాగ్యాన్ని, ధన్యత మీకు ఇచ్చారండి దేవుడు. మీ అందరికీ కూడా చాలా చక్కటి మాటలు దేవుడు మనతో మాట్లాడాలని పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఖండిస్తున్నాడు, గద్దిస్తున్నాడు. మిమ్మల్ని క్షేమాభివృద్ధి కొరకే మీరు మారాలి, దేవునికి నీ హృదయం ఇవ్వాలనే ఉద్దేశమే. ఆయన సత్య స్వరూపంలోనికి తీసుకుని వెళ్ళడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్తను మనకు పంపించాడు. మన మధ్యలో ఉండి ఏది తప్పు లోకానికి వెళ్ళేది, ఏది పాతాళానికి వెళ్ళేది తెలియపరుస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మంచి చెడుల గురించి తెలియపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు మమ్మల్ని నడిపిస్తున్నది పరిశుద్ధాత్మ దేవుడు. మాట్లాడడానికి శక్తి ఇచ్చినది పరిశుద్ధాత్మ దేవుడు. చూద్దాం, చూడండి, మొట్టమొదటి మాట మనం తెలుసుకున్నాం. రెండో మాటలకు కూడా వెళ్దాం. కీర్తనల గ్రంథము 130వ అధ్యాయము 7వ వచనం.
ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము,
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును.
యెహోవా యొద్ద కృప దొరుకును,
ఏం దొరుకుతుందండి యెహోవా దగ్గర?
కృప.
కృప. కృప దొరుకును.
ఆయన యొద్ద సంపూర్ణ విమోచన
ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
దొరుకును.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. సంపూర్ణమైన విమోచన దొరుకుతుంది నీకు, ముక్తి దొరుకుతుంది నీకు, పరలోకం దొరుకుతుంది నీకు, దేవుని స్థానం దొరుకుతుంది అంటున్నాడు. కృప, దేవుడు నీకు కృప ఇవ్వాలనుకుంటున్నాడు. ఎలాంటి వారికి కృప ఇస్తాడు? నీతిమంతులుగా, నీతిమంతురాలుగా, యథార్థవంతునిగా ఉన్న వారిని ఏం చేస్తుందంట ఆయన? కృప దొరుకును, సంపూర్ణమైన విమోచన దొరుకును అనే మాటలు మనం తెలుసుకున్నామండి.
సంపూర్ణ విమోచన,
చూస్తావా, మీ కృప కావాలి, ఆయన దీవెనలు కావాలి, ఆయన ప్రసన్నత కావాలి, సంపూర్ణమైన విముక్తి కావాలి. ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, జాగ్రత్తగా విని ఇక్కడ విన్న వాక్యాన్ని ఇంటికి వెళ్ళినప్పుడు నెమరు వేయండి, మెదడుకు పదును పెట్టండి.
ఇక్కడ చెప్పబడిన మాటలన్నీ రాసుకోండి. ఇంటికి వెళ్ళినప్పుడు అలా ఉన్నాయా లేదా పరిశీలించండి. అలా చెప్పినప్పుడు, వాక్యాన్ని బోధించినప్పుడు వాళ్ళు అలా ఉన్నాయా లేదా పరిశీలించాలంట. మీరు పరిశీలించండి. మీకు మహా జ్ఞానాన్ని నింపుతూ ఉన్నాడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మీతో అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. అందరికీ సమానంగా వాళ్ళు వాళ్ళు శక్తి కొలది భక్తిని నింపుకోండి. మీరు మీరు ఎంత దేవుని దగ్గర కావాలనుకుంటే అంత దేవుడు ఇచ్చేవాడై ఉన్నాడు. సహోదరి సహోదరుడా, రెండో మాట ఏం తెలుసుకున్నాం మనము? దేవుని మీద ఆశ గలవారికి కృప పొందుదురు, సంపూర్ణ విముక్తి పొందే వ్యక్తులుగా ఉంటూ ఉన్నారు. రెండో మాట. మూడో విషయానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము 146వ అధ్యాయము 5వ వచనం. ఎవనికి?
యాకోబు దేవుడు సహాయకుడగును.
యాకోబు దేవుడు సహాయకుడగును.
ఎవడు తన దేవుడైన యెహోవా మీద
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
ఆశ ఎవరైతే పెట్టుకుంటారో, దేవుని వైపు ఎవరైతే చూస్తారో, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని ఎవరైతే వెతుకుతారో ఏమైనారట? ధన్యులు, ధన్యులు. ఆయన మీద ఆశ పెట్టుకున్న వారంట, ఆయన ఎదురు చూసేవారంట, ఆయన నీతిని ఎదికేవారంట, ఆయన రాజ్యాన్ని వెదికేవారంట ధన్యులు అని పిలువబడుతూ ఉన్నారు. మీరందరూ ధన్యులు. యెహోవాని ఎదురు చూచువారు ఏమంటారు? దేవుని మీద ఆశ పెట్టుకున్న వారు ధన్యులు అనే మాట మనం తెలుసుకున్నాం. మొట్టమొదటి మాట ఏం తెలుసుకున్నాం? నీతిమంతుల ఆశ సంతోషమును పుట్టించును, భక్తిహీనులు ఏమైపోయింటట? చూసావా? భక్తిహీనులుగా ఉండవద్దు, భక్తి పరురాలుగా ఉండండి, యథార్థవంతులుగా ఉండండి, పరిశుద్ధంగా జీవించండి. క్రీస్తు అడుగు జాడలో మనం వెళ్దాం. క్రీస్తు బ్రతికితే క్రీస్తు కొరకే బ్రతుకుదాం, చనిపోయినా క్రీస్తు కొరకే చనిపోదామండి. మరి మొట్టమొదటి మాట నీతిమంతుల ఆశ సంతోషం పుట్టించును అనే మాట మనం విన్నాం. దేవుని మీద ఆశ గలవారు కృప పొందుదురు అనే మాట రెండో మాటలో విన్నాం. మూడో మాటలో దేవుని మీద ఆశ పెట్టుకున్న వారు ధన్యులు అనే మాట మనము విన్నాం. మరి ఇక్కడ మూడు మాటలు మనం విన్నాం. నాలుగో మాట దగ్గర కూడా మనం వెళ్దాం. అపోస్తలుడైన పౌలు పేతురుకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం.
ఇవన్నీ
ఇవన్నీ
ఇట్లు లయమైపోయినవి
ఇట్లా లయమై గనుక
ఆకాశములు రువులుకొని లయమైపోవునట్టియు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోయినట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
ఆకాశములు హల్లెలూయా. దేవుణ్ణి దినమంట రాకడ కొరకు ఆశ గలవారు.
దేవుని దినపు రాకడ కొరకు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను పరిశుద్ధమైన ప్రవర్తనతోను
దేవుడు దినం రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తన గలవారుగా భక్తితోనూ ఎంతో జాగ్రత్తగా
భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
జాగ్రత్త గలవారై ఉండండి. జాగ్రత్త కలిగి ఉండండి. అపవాది గర్జించు సింహం వలె తిరుగులాడుచున్నాడు. జాగ్రత్తగా ఉండండి. సాతానుకు మీ హృదయాలు ఇవ్వద్దండి, మీ భక్తిని ఇవ్వద్దండి. మిమ్మల్ని చెడిపేస్తాడు, నీ భక్తిని చెడగొడతాడు, విశ్వాసాన్ని చెడగొడతాడు. దేవునికి చోటు ఇవ్వాలి కానీ అపవాదికి చోటు ఎప్పటికీ ఇవ్వకూడదనే మాట మనం తెలుసుకున్నాం. దేవుని దినము రాకడ కొరకు ఆశ కలిగి ఉండాలనే మాట మనం తెలుసుకున్నాం. ఎదురు చూడాలి. నీ భక్తి ఎదురు చూసే భక్తిగా ఉండాలి. దేవుని వైపు నేను చూసే వ్యక్తిగా ఉండాలి. ఆశ కలిగి ఉన్న ప్రాణాన్ని దేవుడు తృప్తి పడతాడు, తృప్తిపరుస్తాడు. ఈ నాలుగు మాటలు మనం రాకడ కొరకు విన్నాం. ఐదో మాట దగ్గరికి వెళ్దాం. ఐదో విషయానికి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 20, 21.
నేనైతే మరి ఒకని పునాది మీద
నేనైతే మరొకని పునాది మీద కట్టకుండా నిమిత్తము ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి
కట్టకుండా నిమిత్తము ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియజేయబడలేదో
తెలియచేయబడలేదో వారు చూతురనియు లేనివారు వినని వారు గ్రహింతురనియు రాయబడి ఉన్న ప్రకారము క్రీస్తు నామము ఎరగని చోట్లను సువార్త ప్రకటింపవలనని మిక్కిలి ఆశ కలిగిన వాడై ఉండి అలాగే ప్రకటించింది.
వారు చూతురనియు వినని వారు వినని వారు గ్రహింతురనియు రాయబడిన ప్రకారము క్రీస్తు నామమెరగని చోట్లను సువార్తను ప్రకటింపవలనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగన ప్రకటించి
పౌలు గారు సెలవిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే సువార్త ప్రకటించాలని ఆశ కలిగి ఉండాలి చెప్తూ ఉన్నాడు సంఘానికి.
మీరు ఎలా ఉండాలి? సువార్త విషయంలో సువార్త ప్రకటించాలని ఆశ కలిగి ఉండాలనే మాట మనకు మిక్కిలి ఆశ కలిగి ఉండాలనే మాట తెలియపరుస్తున్నాం.
మిక్కిలి ఆశ కలిగి.
ఎందుకంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని ప్రకటించాలి. నీ ద్వారా ఆయన మహిమ పొందాలనుకుంటున్నాడు. ఎందుకంటే నీకు ఆరోగ్యం ఇచ్చాడు, నీకు సమస్తమును సమకూర్చిన దేవాది దేవునికి మన కన్న తండ్రిని సంతోష పెట్టేవారుగా ఉండాలి. మీ కన్న తండ్రిని ఎలా అయితే సంతోష పెట్టాలని ఆశలున్నాయో, కన్న తండ్రి మనం సృష్టి చేసిన సృష్టికర్తను కూడా మనము సంతోష పెట్టాలి. సంతోష పెట్టాలంటే ఏం చేయాలి? సువార్త ప్రకటించాలని ఆశ కలిగి ఉండాలి అనే మాట మనము తెలుసుకున్నాం ఐదో మాటలో. ఆరో మాట దగ్గరికి కూడా వెళ్దాం. కీర్తన గ్రంథం దావీదు దగ్గరికి వెళ్దాం. దావీదు కీర్తనలు 84వ అధ్యాయం 2వ వచనం.
యెహోవా మందిరావరణమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
యెహోవా మందిర ఆవరణములో చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, ఆ సొమ్ము చెల్లించున్నది.
అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది.
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నాను. దావీదు గారు మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన ఆవేదన చెప్తూ ఉన్నాడు, దేవుడు అంటే ఏంటి చెప్తున్నాడు, ఎలాంటి నా హృదయంలో ఉన్నదని కోరికలతో బయట పెడుతూ ఉన్నాడు. మరొకసారి చదువమ్మా.
యెహోవా మందిర
యెహోవా మందిరములో ఆవరణములోను
ఆవరణమును చూడవలెనని
చూడవలనని నా ప్రాణం అంటున్నాడు దావీదు.
నా ప్రాణము
నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్ము చెల్లిస్తున్నది.
ఎంతో ఆశపడుచున్నది. అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది.
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నాను. ఆనందముతో కేకలు వేస్తూ ఉన్నాను. దేవుని ఆవరణలోనికి పోవడానికి దావీదు మహారాజు ఎంతగానో ఆయన చెప్తూ ఉన్నాడు. మరి మీకు ఎంతమంది దేవుని మందిరంలోను చూడాలని ఆశ ఉంది, ఆశ కలిగి ఉండాలనే మాట మనకు దావీదు ద్వారా ఆయన చూడు ఎంతో సంతోషపడుతూ ఉన్నాడు. ఆయన మందిరం ఆవరణంలోకి పోవాలని, అక్కడికి పోతేనే నాకు సమాధానం ఉందని, అక్కడికి వెళ్తేనే నేను దేవునికి సమాధానం కలిగి ఉంటానని, దేవుని కొరకు నేను అది చెయ్యాలి ఇది చెయ్యాలి అని ఆశ ఉందంట ఆయనకి. దావీదు మహారాజు చెప్తూ ఉన్నాడు. మరి ఇది ఆరో మాట, దేవుని మందిరంలో చూడాలని ఆశ కలిగి ఉండాలనే మాట మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏడో మాట దగ్గరికి కూడా వెళ్దాం. అక్కడ దావీదు కీర్తనల గ్రంథం చూడండి, 119వ అధ్యాయం 74వ వచనం.
నీ వాక్యం మీద
నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీ యందు భయభక్తులు గలవారు
నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషించుదురు, సంతోషించుదురు.
నన్ను చూసి సంతోషించుదురు.
మరొకసారి చదువునన్నా.
నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ఏమంట? దేవుని వాక్యం మీద ఆశ కలిగి ఉన్నాడంట దావీదు. మరి మీకుందా ఆసక్తి? మీకుందా? బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ల మీద ఉంటున్నారు. మీకుందా ఆ ఆసక్తి? లేదండి. ఏదో ఆదివారం వచ్చామని వచ్చాం, కూర్చున్నాం, ఫ్యాన్ల కింద బాగా చల్లగా. మన మైండ్ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది, మన మనసు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. బాడీ మాత్రం ప్రజెంట్, మైండ్ మాత్రం ఆబ్సెంట్. ఇప్పుడు ఇలాగే ఉంటాం. జీవితం నీవే మార్చుకోవాలి, ఎవరు మార్చలేరు నిన్ను. నీవు అదే పంట ఎలా అయితే కోస్తావో నీ మారాలండి. దేవుడు దావీదు ద్వారా ఎన్నో విషయాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. వాక్యము మీ దేవుడు అంటే దేవుని వాక్యము మీద ఆశ కలిగి ఉన్నాడంట ఆయన. మరి మీరు వినడానికి మీరు ఆసక్తి ఉందా? దేవుని వాక్యాన్ని మన సూటిగా మనందరితో మాట్లాడు. చివరి మాట మనం మాట్లాడుకుందాం. చివరి మాట మనం చూద్దాం, చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనం.
ఈ రెండు మధ్యను
ఈ రెండు మధ్యను
ఇరుకున పడి ఉన్నాను.
ఇరుకున పడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది.
నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది. అది నాకు మరి మేలు, మరి మేలు.
అది నాకు మరి మేలు అంటున్నారు. ఎవరున్నారు అక్కడ? అపోస్తుడైన పౌలు గారు తెలియపరుస్తూ మరొకసారి చదువునా.
ఈ రెంటి మధ్య ఇరుకనబడి ఉన్నాను.
ఈ రెండు మధ్యను ఇరుకున పడి ఉన్నాడంట.
నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది.
నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది. అపోస్తుడైన పౌలు నాకు ఆశ ఉన్నది అంటూ ఉన్నాడు ఆయన. నేను క్రీస్తుతో కూడా ఉండాలని ఆశ ఉన్నది నాకు అంటున్నాడు. దేవునితో కూడా ఉండాలని ఆశ, క్రీస్తుతో కూడా ఉండాలని ఆశ కలిగి ఉన్నాడంట పౌలు గారు. మరి మరొకసారి మరి 8 మాటలు మనం విన్నాం. మరొకసారి అంశం నీతిమంతుల ఆశలు. నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించుననే మాట మనం తెలుసుకున్నాం. మాట, దేవుని మీద ఆశ కలిగిన వారు కృప పొందుదురు అనే మాట రెండో మాట. మూడో మాట, దేవుని మీద ఆశ పెట్టుకునే వారు ధన్యులు అంటున్నారు. మూడో మాట. నాలుగో మాట, దేవుని దినము రాకడ కొరకు ఆశ కలిగి ఉండాలనే మాట మనము నాలుగో మాటలో తెలుసుకున్నాం. ఐదో మాటలోను సువార్త ప్రకటించాలని ఆశ కలిగి ఉండాలి అనే మాట మనం తెలుసుకున్నాం. ఆరో మాట, దేవుని మందిరములో చూడాలని ఆశ కలిగి ఉండాలి అనే మాట ఆరో మాటగా తెలుసుకున్నాం. ఏడో మాట, దేవుని వాక్యం మీద ఆశ కలిగి ఉండాలి, ఏడో మాట. ఎనిమిదో మాట, దేవునితో కూడా క్రీస్తుతో కూడా ఉండాలని ఆశ కలిగి ఉండాలి. ఈ 8 మాటలు మీరు విన్నారు. మరి అర్థమైందా? 8 మాటలు మీరు ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరచువాడు మన దేవుడు కాబట్టి మరి ఈ మాటలు కూడా మీరు గుర్తు పెట్టుకుని ఈ అంశాన్ని బట్టి మీతో చెప్పుకున్న వాక్యాన్ని మరి మీరు గ్రహించి తెలుసుకుని క్రీస్తుతో కూడా మీరు కూడా ఉండాలని మనసు మీ అందరు కూడా మాటలు విని, ఎవరికో చెప్పింది కాదండి, మీ అందరి కొరకు చెప్పాడు దేవుడు. మీ అందరి కొరకు దేవాది దేవుడు మీ అందరికీ తెలియపరుస్తున్నాడు. మీరు నీతిమంతురాలుగా ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి, దేవుని మీద ఆశ పెట్టుకున్న వారిగా ఉండాలి. దేవుని మీద ఆశ పెట్టుకుంటే ధన్యులుగా ఉంటావు. దేవుని కృప నీకు కావాలి. దేవుడు ఆ కొరకు నువ్వు ఎదురు చూడాలి. దేవుడు చాలా విషయాలు మీకు ప్రకటించి ఉన్నాడు. ఇంతవరకు మీరు వాక్యాన్ని దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక.